ప్రాముఖ్యంగా బైబిల్లో హెబ్రీయులు ఉన్నారు, ఇశ్రాయేలీయులు ఉన్నారు, యూదులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, అన్యులు ఉన్నారు. హెబ్రీయులు అంటే ఎవరు? ఇశ్రాయేలీయులు అంటే ఎవరు? యూదులు అంటే ఎవరు? క్రైస్తవులు అంటే ఎవరు? వీరి గురించి ఎవరి నుండి ఈ పదాలు ఉద్భవించినవి? ఎవరు ఈ జాతులకు కారకులు, మూల పురుషులు? ఈ జాతుల పదాల యొక్క అర్థాలు, వీటి గురించి మనం ఆలోచన చేసుకుందాం. మొట్టమొదటిగా మనం పరిశుద్ధ గ్రంథంలో ఆలోచన చేస్తే మొట్టమొదటిగా మనకు కనిపించేది ఏంటంటే హెబ్రీయులు. హెబ్రీయులు ఎవరు? హెబ్రీయులు అన్న పదం ఎవరితో ప్రారంభమైంది? హెబ్రీయులు అన్న పదం ఎందుకు వాడారు? ఎలా వచ్చింది ఆ పదాన్ని? ఆ పదం గురించి మనం ఆలోచన చేసినట్లయితే హెబ్రీయులు అన్న పదాన్ని మనం ఆలోచన చేస్తే ఈ పదం ఖచ్చితంగా ఎప్పుడు పుట్టింది, ఎక్కడ ఉద్భవించింది అని ఖచ్చితంగా మనం చెప్పలేం. కానీ అంటే దీని ఈ పదం యొక్క ఒరిజిన్ గురించి కామెంటేటర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బయట దీని గురించి చెప్తూ ఉన్నారు. సరే, బిబ్లికల్గా బైబిల్ ప్రకారంగా, బైబిల్లో ఉన్నట్టుగా, బైబిల్లో ఉన్నదాని ప్రకారంగా హెబ్రీయులు, హెబ్రీయుడు అన్న ఈ పదం గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఈ పదం మొట్టమొదటిగా ఆది కాండములో పద్నాలుగవ అధ్యాయంలో పదమూడవ వచనంలో అబ్రాహాముకు ఈ పదం వాడబడినట్టుగా మనం చూస్తాం. అక్కడ ఆదికాండం పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో అక్కడ మనం చదివితే అక్కడ ఏమని ఉంటది అంటే, అబ్రాహాము సహోదరుడైనటువంటి లోతు లోతు, లోతు యొక్క పనివాండ్రు, లోతు కలిగి ఉన్నటువంటి ఆస్తి అంతా కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్యరాజులు లోతు మీద దాడి చేసి లోతును, లోతు కలిగి ఉన్నటువంటి యావదాస్తిని కూడా చెరపట్టుకొని వెళ్ళిపోయారు. ఆ చెరపట్టబడినటువంటి వారిలో ఒకడు లోతు యొక్క మనిషి తప్పించుకొని అబ్రహాము దగ్గరికి వచ్చి ఆ యొక్క సమాచారాన్ని అబ్రహాముకు చెబుతున్నట్టుగా మనం చూడగలం. ఒకసారి మనం ఆ వచనాన్ని చదివితే ఆదికాండము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, తప్పించుకొనిన ఒకడు వచ్చి హెబ్రీయుడైన అబ్రహాముకు ఆ సంగతి తెలిపెను. హెబ్రీయుడైన అబ్రహాముకు ఆ సంగతి తెలిపెను. అంటే అబ్రహాము ఎవరు? హెబ్రీయుడు. అంటే తప్పించుకొనిన ఒకడు హెబ్రీయుడైన అబ్రహాము దగ్గరికి వచ్చి చెప్పుతున్నాడు అంటే హెబ్రీయుడు, అబ్రహాము హెబ్రీయుడు అని మెన్షన్ చేయబడింది. అంటే ఆల్రెడీ అబ్రహాముకు ఏమని పేరు వాడబడుతుందంటే హెబ్రీయుడు. అంటే అబ్రహాము ఎక్కడి నుండి వచ్చాడు? అబ్రహాము ఎక్కడి నుండి వచ్చాడు అని మనం ఆలోచన చేస్తే తెరహవు నుండి వచ్చాడు. అబ్రహాం ఎవరి సంతానం అంటే తెరహవు సంతానం. ఈ తెరహవు ఎక్కడి నుంచి వచ్చాడు? తెరహవు ఎక్కడి నుంచి వచ్చాడు? నాహోరు నుంచి వచ్చాడు. ఈ నాహోరు ఎక్కడి నుంచి వచ్చాడు? పెరేగు నుంచి వచ్చాడు. ఇలాగ మనం వెనక్కి వెళితే షేము, షేము సంతానములో నుండి వచ్చిన ఒకతను ఆదికాండములోనే పదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, హేబేరు యొక్క కుమారులందరికీ పితరుడును పెద్దవాడైన యాపేతు సహోదరుడునగు షేము కూడా సంతానము పుట్టెను. ఈ షేములో నుండి వచ్చిన వాడు ఏబేరు. ఈ ఏబేరు అన్న ఈ పదమే హీబ్రూగా అనువదించబడింది. హేబేరు అన్న ఒక ఈ పదమే ఎబ్ హీబ్రూగా రూపాంతరం చెందింది, హీబ్రూగా వచ్చింది అని కొంతమంది కామెంటేటర్స్ చెప్పారు. ఇంకొంతమంది ఇంకొక వెర్షన్లో చెప్పారు. ఏది ఏమైనా ఒకటి మాత్రం ఖచ్చితం, హీబ్రూ అన్న పదం ఖచ్చితంగా ఎప్పుడు, ఎక్కడ, ఎలా పుట్టింది అన్నది ఖచ్చితత్వంగా లేదు. కానీ బైబిల్లోనికి వచ్చే వరకే ఒక ఆధారం ఏముంది అంటే హెబ్రీయుడైన అబ్రహాము. అంటే అసలు హెబ్రీ అబ్రాహాము యొక్క వెనకకి వెళ్ళితే అబ్రాహాము వెనక వాళ్ళ తాత, వారి తండ్రి, వారి తాత, వారి ముత్తాతలు అక్కడికి వెళ్ళితే ఆల్రెడీ వారు హెబ్రీయులై ఉండి ఉంటారు. కాబట్టి హెబ్రీయుడైన అబ్రహాము అని వాడబడింది. అంటే ఈ ఆదికాండములోనే పదకొండవ అధ్యాయంలో భాషలు దేవుడు అక్కడ తారుమారు చేశాడు. అక్కడ పదకొండవ అధ్యాయంలో దేవుడు భాషలను తారుమారు చేసినట్టుగా మనం చూస్తుంటాం పదకొండవ అధ్యాయంలో. ఈ పదకొండవ అధ్యాయం పదో వచనములోనే షేము వంశావళి గురించి చెప్పుకుంటూ వస్తుంటాడు. అక్కడే పదహార వచనములో ఏబేరు, ఏబేరు అన్న పదము నుండే హీబ్రూ అన్న పదం భాష ఆ హేబేరు ఇతని తాలూకా వారే హెబ్రీ భాష మాటలాడి ఉండవచ్చు అని అంటారు. దీన్ని మనం ఆలోచన చేస్తే ఇంకా ఇంకొంతమంది బైబిల్లో ఈ పదం ఇవ్రి, ఇవ్రి అన్న హీబ్రూ పద ఉచ్చారణ సాధారణంగా ఆంగ్లములో దీన్ని ఏమని అనుబంధించారు అంటే హీబ్రూగా అనుబంధించారు అన్నమాట. సో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వ్యాఖ్యానించారు. బట్ ఏది ఏమైనప్పటికీ మనం ఒకటి ఏమి కన్ఫర్మేషన్కి వస్తామంటే అబ్రహాముకు హెబ్రీయుడు అని వాడబడింది. అలాగే అబ్రాహాము సంతానమైనటువంటి ఇస్సాకు, ఇస్సాకు సంతానమైనటువంటి యాకోబు, యాకోబు కొడుకు కుమారులలో ఒకడు యోసేపు ఐగుప్తుకు అమ్మబడినప్పుడు ఆ ఫరో ఇంట్లో యోసేపు ఉన్నప్పుడు ఫరో భార్య ఒక మాట అంటది. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో అంటది. ఫరో భార్య పనివాండ్రతో అంటుంది, మనలను ఎగతాళి చేయుటకు ఒక హెబ్రీయుని మన యొద్దకు తెచ్చియున్నాడు. ఎందుకంటే ఆమె యోసేపు మీద కన్నేస్తుంది. యోసేపు ఆమె చేసినటువంటి దుష్కార్యానికి ఒప్పుకోకపోవడం వలన తిరిగి యోసేపును నిందిస్తుంది. ఏ పేరుతో నిందిస్తుంది? హెబ్రీయుడు అని నిందిస్తూ ఉంటారు. ఇంకా మనం ఒక ఆలోచన చేస్తే ఆదికాండంలోని ఆదికాండము నలభైవ అధ్యాయము పదిహేనో వచనాన్ని మనం ఆలోచన చేస్తే, ఏలయనగా నేను హెబ్రీయుల దేశములో నుండి దొంగిలబడి తిని, అది నిశ్చయము, మరియు ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేనేమీ చేయలేదని అతనితో చెప్పెను. భక్ష్యకారుడు పానదాయకుడు జైల్లో పడ్డాడు. ఆ జైల్లో యోసేపు ఉన్నాడు. యోసేపు వారిద్దరికి ఏమని చెప్పుకుంటున్నాడు అంటే, నేను హెబ్రీయుల దేశములో నుండి దొంగిలింపబడి తిని. ఏ దేశము? హెబ్రీయుల దేశం. హెబ్రీయుల దేశం ఏది? హెబ్రీయులు ఎవరు? వీళ్ళే. అంటే హెబ్రీయులు అంటే హీబ్రూ భాష. దేవుడు ఆదికాండం పదకొండో అధ్యాయంలో భాషలు తారుమారు చేశారు. అక్కడ అక్కడ నుండి ఏబేరు అన్న పదము నుండి హీబ్రూ భాష వచ్చింది. అక్కడ నుండి ఆ సంతతి నుండి వచ్చిన వాడే ఆ నాహోరు, తెరావు, తెరావులో నుండి వచ్చిన వాడే అబ్రహాము. వారు హీబ్రూ భాషను వాడారు. ఆ భాషను బట్టి, హీబ్రూ భాషను బట్టి హెబ్రీయులు అని భాషను బట్టి. ఇప్పుడు మనం తెలుగు మాట్లాడుతాం, తెలుగువారు అని అన్నారు. తమిళ్ మాట్లాడితే తమిళియన్స్, ఆంగ్లం మాట్లాడితే ఆంగ్లేయులు. అలాగే ఆ వారు వాడిన భాషను బట్టి ఆ పేరు వారికి వచ్చింది. హీబ్రూ భాషను వాడుతున్నారు గనక ఆ హెబ్రీయులు అన్న పదం ఆ వారికి వచ్చింది. హెబ్రీయులు, హెబ్రీయులు, హెబ్రీయుడైన అబ్రాము, హెబ్రీయుడైన యోసేపు, హెబ్రీ దేశము నుండి నేను దొంగిలింపబడుతుంది. ఇదే ఉచ్చారణను మనం ఎక్కడ చూస్తాం మరలా ఇదే మాటల్ని? నిర్గమకాండములో ఫరో అక్కడ మంత్రసానిలో చెప్తాడు ఏమని? హెబ్రీ స్త్రీలలో ఎవరైనా మగ పిల్లవాన్ని, మగ శిశువును కంటే చంపేయండి, ఆడ శిశువును కంటే బ్రతకనీయండి అని చెప్తుంటాడు. వాళ్ళు ఏం చేశారు మంత్రసానులు? హెబ్రీ స్త్రీలు మగ శిశువులను కంటే బతకనిచ్చారు, ఆడ శిశువులను కంటే చంపేశారు. ఫరో అడిగాడు, ఇది ఎందుకు ఇలా చేశారంటే, అయ్యా ఐగుప్తు స్త్రీల కన్నా హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారు. అంటే హెబ్రీయులు, హెబ్రీయులు ఇది భాషను బట్టి వారికి హెబ్రీయులు అని ఆపాదించడం జరిగింది. ఇది ఎవరి నుండి వచ్చింది అంటే పితరుడు అబ్రహాము నుండి హెబ్రీయులు అని వచ్చారు. ఈ పదానికి అర్థం ఏంటంటే నది ఆవల, నది దాటి, లేకపోతే వలస వచ్చిన, ఈ హెబ్రీ అన్న పదానికి యొక్క అర్థం. నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే ఇశ్రాయేలీయులు. ఈ ఇశ్రాయేలీయులు ఎవరు, ఇశ్రాయేలీయులు అన్న పదం ఎలా వచ్చింది అని మనం ఆలోచన చేస్తే, అబ్రాహాము సంతానమైనటువంటి ఇస్సాకు, ఇస్సాకు సంతానమైనటువంటి యాకోబు. ఈ యాకోబును దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు. ఇది మనం ఎక్కడ చూస్తాము అనంటే ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. ఇక్కడ యాకోబు తెల్లవార్లు ఒక దూతతో, దేవుని దూతతో పోరాడాడు. అప్పుడు ఆ దూత తెల్లవారుతున్నది గనక నన్ను పోనిమ్ము అంటే యాకోబు అన్నాడు, నువ్వు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనిస్తాను అని అన్నాడు. అప్పుడు నీ పేరేం పేరు అంటే నా పేరు యాకోబు అని అన్నాడు. అప్పుడు ఆ దూత యాకోబు పేరు మార్చింది, నీ పేరు యాకోబు కాదు, ఇక మీదట ఇప్పటి నుండి నీ పేరు ఇశ్రాయేలు అనబడుతుంది. ఇశ్రాయేలు అన్న పేరు నాకు అర్థం ఏంటంటే దేవునితో పోరాడేవాడు, దేవునితో పోరాడి గెలిచినవాడు, ఈ పదాన్ని యొక్క అర్థం. ఈ ఇస్రాయే యాకోబే ఇశ్రాయేలుగా మారాడు. ఈ యాకోబు పన్నెండు మందిని కన్నాడు. ఈ పన్నెండు మంది ఇశ్రాయేలు సంతానము. దీన్నే మనం నిర్గమకాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏమని ఉంటదంటే, ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీయుల పేర్లు ఏమనగా, ఇశ్రాయేలీయుల పేర్లు రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, బెన్యామీను, దాను, నప్తాలి, గాదు, ఆషేరు. ఎవరు వీళ్ళు? ఇశ్రాయేలీయులు. అంటే ఇశ్రాయేలులో నుండి వచ్చిన ఈ పన్నెండు గోత్రకర్తలు ఇశ్రాయేలీయులు. అంటే ఇశ్రాయేలీయులకు మూల పురుషుడు, మూల పదం, ఆ పదం ఎవరి నుండి వచ్చిందంటే ఇశ్రాయేలు నుండి వచ్చింది. ఈ పన్నెండు గోత్రాల వారు ఎవరు అంటే ఇశ్రాయేలీయులు. వీరు ఐగుప్తు దేశములో డెబ్బై ఐదు మంది. ఈ డెబ్బై ఐదు మంది నాలుగు వందల ముప్పై సంవత్సరాలకు లక్షల సంఖ్యలో విస్తరించారు. వీరు వీరికి ఆ వీరి పితరుడైనటువంటి యాకోబు, ఇస్సాకు, అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు కనాను దేశం. ఆ దేశాన్ని వీళ్ళు స్వతంత్రించుకున్నారు. తర్వాతికి ఈ వ్యక్తి పేరు జాతికి మార్చబడ్డది, జాతి పేరు దేశంగా అవతరించింది, ఇశ్రాయేలు దేశము. యాకోబు ఇశ్రాయేలుగా మారాడు. ఇశ్రాయేలు కుమారులందరూ ఇశ్రాయేలులయ్యారు. ఆ ఇశ్రాయేలీయుల జాతి మరల దేశంగా అవతారం ఎత్తిందనమాట, అవతరించింది ఇశ్రాయేలుల దేశము. ఈ విధంగా ఇశ్రాయేలీయుల పదం మనం చూస్తాం. నెక్స్ట్ యూదులు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, యూదులు అంటే ఎవరు?
ఈ యూదుల గురించి మనం ఆలోచన చేస్తే ఈ యూదులు ఎవరు, యూదులు అన్న పదం ఎవరి నుండి ఉద్భవించింది అని మనం ఆలోచన చేస్తే యాకోబుకు పన్నెండు మంది కుమారులు ఉన్నారు. ఈ పన్నెండు మంది కుమారులలో నాలుగవ కుమారుడే యూదా. యూదా అన్న పదానికి అర్థం ఏంటంటే స్తుతి అని అర్థం. ఈ ఆ ఇశ్రాయేలీయులు ఇశ్రాయేలీయుల్లో పన్నెండు గోత్రకర్తలలో నాలుగవ వాడు ఈ యూదా. వీరందరూ కూడా ఇశ్రాయేలీయులుగానే పేరుగాంచారు. కానీ ఇశ్రాయేలీయులు ఒక రాజ్యంగా అవతరించినప్పుడు సౌలు ఒక నలభై సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు. దావీదు నలభై సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు. సొలొమోను నలభై సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు. సొలొమోను తర్వాతికి ఇశ్రాయేలీయుల రాజ్యము రెండుగా విభాగింపబడింది. దక్షిణ రాజ్యం, ఉత్తర రాజ్యం. ఉత్తర రాజ్యం ఇశ్రాయేలీయుల రాజ్యం, దక్షిణ రాజ్యం యూదా రాజ్యంగా అవతరించింది. యూదా రాజ్యం అంటే యూదా గోత్రం వాళ్ళు యూదా రాజ్యంగా అవతరించారు. యూదులు యూదుగా యూదులుగా అవతరించారు. తర్వాతకి ఇశ్రాయేలీయులు అస్సూరు చెరకు వెళ్ళిపోయారు. యూదులు బబులోను చెరకు వెళ్ళిపోయారు. వీళ్ళు దక్షిణ రాజ్యంలో ఉన్న వారిని ఏమన్నారంటే యూదులు. యూదులు మొట్టమొదటిగా ఈ పదం ఎక్కడ మనకు వాడబడినట్టు చూస్తాము అనంటే రెండవ రాజుల గ్రంథంలో పదహారవ అధ్యాయం ఆరో వచనంలో అక్కడ యూదులు అన్న పదం మనం మొట్టమొదటిగా అక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంటది. యూదులు యూదులు ఎవరిని బట్టి అంటే యూదా గోత్రాన్ని బట్టి. యూదా గోత్రానికి మూలకర్త ఎవరంటే యూదా. వీళ్ళు యూదులు. తర్వాతకి వాళ్ళు పది గోత్రాల వారు వారు ఏమని పిలువబడ్డారంటే వాళ్ళు ఇశ్రాయేలీయులు అని వాళ్ళు పిలువబడ్డారు. వీళ్ళు బబులోను చెరకు వెళ్ళారు. ఆ తర్వాతకి ఆ చెర నుండి ఆ మూడు దఫాలుగా యెరూషలేముకు యూదులు తిరిగి వచ్చారు. ఓకే, ఇంకొక ఆలోచన మనం ఆ క్రైస్తవులు ఎవరు క్రైస్తవులు ఎవరు అనంటే మనకు క్రైస్తవులు అన్న పదాన్ని, క్రైస్తవుడు అన్న పదాన్ని మనం ఎక్కడ చూస్తామంటే మొట్టమొదటిగా క్రైస్తవులు అన్న పదాన్ని అపోస్తుల కార్యం పదకొండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూస్తాం. అంతియోకయలో ఉన్న ఆ శిష్యులు మొట్టమొదటిగా క్రైస్తవులు అని అనబడ్డారు. క్రైస్తవుడు అంటే క్రీస్తును అనుసరించేవాడు, లోకంలో నుండి ప్రత్యేకింపబడిన వాడు అని అర్థం. మొట్టమొదటిగా ఈ పదం ఎక్కడ వాడబడిందంటే అపోస్తుల కార్యం పదకొండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో వాడబడింది. క్రైస్తవునికి మూల కారణం, ఈ మూల పదం ఎవరి నుంచి ఉద్భవించింది, ఎవరి నుండి వచ్చాడు క్రైస్తవుడు అంటే క్రైస్తవుడు క్రీస్తులో నుండి వచ్చాడు. క్రీస్తును బట్టి క్రైస్తవులు ఉద్భవించారు.
గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో అక్కడ వ్రాయబడి ఉంటది, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము క్రీస్తును ధరించుకొని ఉన్నాము. అంటే క్రీస్తును ధరించుకున్నవారు, క్రీస్తును అనుసరించేవారు, క్రీస్తులో నుండి వచ్చిన వారే క్రైస్తవులు. క్రీస్తును బట్టి క్రైస్తవులు వచ్చారు. అన్యులు ఎవరు అంటే పాత నిబంధన కాలంలోనైనా క్రొత్త నిబంధన కాలంలోనైనా. పాత నిబంధన కాలంలో యెహోవా దేవుణ్ణి నమ్మని వారు, ఎరగని వారు అన్యులుగా పరిగణించబడ్డారు. క్రొత్త నిబంధన కాలంలో క్రీస్తుని నమ్మని వాళ్ళు, క్రీస్తుని నమ్ముకొనని వాళ్ళు, అంగీకరించని వాళ్ళు అన్యులుగా పరిగణించబడ్డారు. అన్యుడు అంటే అర్థం ఏంటంటే పరాయివాడు, మనకు సంబంధం లేనివాడు, వేరే వ్యక్తి అని అర్థం. అన్యుడు అంటే పరాయి వ్యక్తి అని అర్థం. కాబట్టి హెబ్రీయులు అబ్రహామును బట్టి వచ్చారు. అబ్రాహాము హెబ్రీయులకు మూల పురుషుడు అబ్రహాము. యూదులు యూదులకు మూల పురుషుడు యూదా, అబ్రహాము నాలుగో కుమారుడు. యూదాన్ని బట్టి యూదా గోత్రం వచ్చింది, గోత్రాన్ని బట్టి యూదులు వచ్చారు, యూదా దేశం వచ్చింది. తర్వాతికి ఇశ్రాయేలీయులు అంటే యాకోబును బట్టి ఇశ్రాయేలీయులు వచ్చారు. ఇశ్రాయేలీయులు ఆ జాతిగా అవతరించారు. తర్వాతికి ఇశ్రాయేలు దేశంగా అవతరించబడ్డది. తర్వాతికి క్రైస్తవులు అంటే క్రీస్తులో నుండి వచ్చిన వారే క్రైస్తవులు. అన్యుడు అంటే పరాయివాడు, మనకు సంబంధం లేనివాడు. అది పాత నిబంధన కాలంలో యెహోవాకు ఎరగనివాడు, క్రొత్త నిబంధన కాలంలో క్రీస్తుని ఎరగని ప్రతి ఒక్కడు కూడా అన్యుడే. Thank you.